నా పేరు ఎం మంజునాథ్ గౌడ్. నేను పుత్తూరు లీవ్లో ఉన్నందుకు నేను 45 నుంచి 50 కోట్లు మనకు ఆదాయం ఉంది. ఈ డిమాండ్లో to 75% మనకు 15 ఫైనాన్స్ కమిషను, తర్వాత state government funds, central government funds.
వస్తుంది, ఖర్చు ఎంత ఉంటుంది?
లేదు, మేము ఆమోదం చేస్తున్నాం.
నెక్స్ట్ సబ్జెక్ట్ బాయ్.
చైర్మన్ అమ్మగారు, ఒక నిమిషం కమిషనర్ గారు, కొన్ని బాగుండాలంటేనే వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు కదా, అది ఒప్పుకోండి. ఆయన బాగుంటే మా అది అజెండా తేలే. వీళ్ళు కూడా అట్లనేమో బాగుండేమో. ఏ వర్క్ అయినా బాగుంటే అజెండాకు తేడం లే కమిషనర్ సారు. ఇబ్బందికరమైన రోడ్డు మాత్రమే తెస్తున్నాడు, ఇది గుర్తుపెట్టుకో.
బాగలేదు అని రద్దు చేశారు వాళ్ళు చెప్పినట్టే. మళ్ళీ మాజీ ఎమ్మెల్యే గారు పర్యటించినారు, అది బాగుంది కాబట్టి మళ్ళా కొత్త రోడ్డు పెట్టారు. అంటే ఎవరు చెప్తున్నారు బాగుందా బాగలేదా అని? అంతా వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తే అదే జరుగుతుంది, వాళ్ళు ఏం చెప్తే అదే జరుగుతుంది. వాళ్ళు రద్దు కావాలని రద్దు చేస్తారు, కావాలంటే చేస్తారు. ఎవరు మా పైన ఎవరు ఉంటారు? చైర్మన్ ఉంటారు, ఎమ్మెల్యే గారు ఎందుకు ఉంటారు ఇక్కడ మున్సిపాలిటీలో? ఎందుకు మాట్లాడుతున్నారు? ఇంతసేపు ఆయన మురళి మాట్లాడుతుంటే ఎగతాళిగా మాట్లాడతారు. సరే, ఆయన పెద్ద ఆయన అడుగుతున్నారు, ఆయన దగ్గర వచ్చేంత వరకు ఇది రద్దు చేయండి, ఇది పక్కన పెట్టండి,
మీడియా సోదరులు ఉన్నారు, మేము ఎగతాళి చేసినామా?
మేము పెట్టిన అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేము చెప్పేది కూడా వినరా?
వద్దంటే వద్దు, అది పెట్టాలి. లేని చోట తెచ్చే సమస్య అంటే ఇదే.
వైస్ చైర్మన్ అన్న, నేను చెప్పేది కూడా విను. ఒక రోడ్ 33వ వార్డులో, ఒక్కసారి వినండి, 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 ఏం వినరా? ఇంతసేపు ఆయన 33వ వార్డులో గత గవర్నమెంట్లో ఒక రోడ్డు పెట్టా కావాలని పెట్టింటే గతంలో ఉండే ఏఈ వచ్చి మాట్లాడలేదమ్మా, ఆమె మాట్లాడలేదు, సమాధానం చెప్పండి. రోడ్డు కావాలా అని ఏఈడి అప్పట్లో ఉండే ఉమా మేడం, ఇంకొక ఆయన డి వచ్చి ఈ రోడ్డు బాగుంది బ్రహ్మాండంగా, ఈ రోడ్డు వేయాల్సిన అవసరం లేదని పక్కన పెట్టేశారు. అదే రోడ్డును లాస్ట్ ఎలక్షన్ ముందు వచ్చే కౌన్సిల్ మీటింగ్లో ఈ రోడ్డు రాచమల్లు గారు అడిగినారు, పర్యటించినారు. అప్పుడు ప్రజలు కావాలన్నారు. రాచమల్లు గారు చెప్పిన విధంగా, గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా ఇది కౌన్సిల్ తీర్మానంలో తెచ్చినాము అని చెప్పి రాసినారు. ఇప్పుడు మీరు చెప్పండి మీ సమాధానం. అంటే రోడ్డు బాగలేదని ఎప్పుడు ఆ గవర్నమెంట్లో ఉండే ఎంఈడీలే బాగలేదన్నారు, ఆ గవర్నమెంట్లో ఉండే ఎమ్మెల్యే గారే బాగుందని మళ్ళీ రోడ్డు కావాలన్నారు, కౌన్సిల్ తీర్మానం చెప్పినారు. దీనికి చెప్పండి, ఎవరు బాగలేదన్నారు, ఎవరు బాగుందన్నారు?
చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి, చెప్పండి. 37వ వార్డే కాదు, 33వ వార్డు కూడా ప్రజలు ఉన్నారు. ఇక్కడ కూడా అన్ని రకాల సమస్యలు ఉంటాయి. చెప్పండి మేడం, చెప్పండి, చెప్పండి.
ఆరో అంశము అంశాల ఆమోదం కొరకు
మీరు ఆమోదం చేసినారు. గత గవర్నమెంట్ కౌన్సిల్ మీటింగ్ లో, గత కౌన్సిల్ మీటింగ్ లో మీరు ఆమోదం చేసినారు. నేను మిమ్మల్ని అడుగుతా ఇప్పుడు, వాళ్ళని ఎందుకు అడుగుతా? నేను మిమ్మల్ని అడుగుతా, మీరే ఆమోదం చేసినారు. కౌన్సిల్ సమావేశంలో మీరు ఆమోదం చేసినారు. ఇప్పుడు మీరు చెప్పండి సమాధానం. నాకు సమాధానం చెప్పాలి ఇప్పుడు కూడా, నాకు సమాధానం చెప్పాలి ఇప్పుడు. ఆమె అనేది రోడ్డు బాగుంది కాబట్టి మేము వేయడం లేదని గౌరవ సభ్యురాలు అన్నారు. ఇప్పుడు నేను చెప్పండి సమాధానం. బాగుందే బాగలేదా మీరే చెప్పండి. ఎవరు బాగుందన్నారు, ఎవరు బాగాలేదన్నారు? గత గవర్నమెంట్ లో వచ్చిన ఏఈడీనే బాగాలేదన్నారు, ఏఈడీనే బాగాలేదన్నారు, ఎమ్మెల్యే గారు బాగుందన్నారు. ఎందుకు అడుగుతా వైస్ చైర్మన్ గారు? నేను అడుగుతా ఎందుకంటే ఈ కౌన్సిల్ సమావేశంలో
మీరు అమ్మా, మీరు అమ్మా, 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 గౌరవ సభ్యురాలు మీరు
ఆమోదం చేసింది చైర్మన్ గారు. అయిపోయింది, అయిపోయింది చెప్తారా? అయిపోయింది.
అధికారులు చెప్తున్నాము, నీకు చెప్పాలని చెప్తాను.
చెప్పండి, చెప్పండి.
అధికారులు వాళ్ళు వచ్చి చూస్తారు, మాట్లాడతాం నీకు.
వాళ్ళు పోయినారు. ఆ ఏఈలు ఈలు లేరు ఇప్పుడు. వాళ్ళని ఏమడుగుతారు?
ఆరో అంశము అంశాల ఆమోదం కొరకు కమిషనర్ మరియు డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్
వాళ్ళని ఏమడుగుతారు? వాళ్ళు ఉంటే కదా మీరు అడిగేది. మేము పాత ప్రెస్ చూడండి. నేను అడిగితే మీకు తెలుసు. వైసీపీ వాళ్ళు చెప్పారు, పాత ఎమ్మెల్యే గారు చెప్పారు.
వెంకటేశ్వరరావు గారు వారి లేఖ ద్వారా ROC number 21030/148-2023 dated 13/4/25.
చెప్పారు. అది మీరు మాట్లాడితే మైక్ ఎంతసేపు ఉండాలి, మేము మాట్లాడితే మైక్
ఎలక్షన్ కమిషనరు నాలుగు ఐదు వ్యతిరేకిస్తాను, డీసెంట్ రాయండి.
కొంచెం రాక కాదు. సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి.
చైర్మన్ ద్వారా కమిషనర్ గారిని చెప్పేది ఏమంటే, 18 మంది మెజార్టీ సభ్యులము, చైర్మన్తో 19 మంది ఉంటాము. కాబట్టి మెజార్టీ సభ్యుల తీర్మానం మేరకు 4, 5 సబ్జెక్టులను మేము ఆమోదిస్తున్నాము. ఓకే.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet AC function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet AC function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.